ఫ్రెండ్స్, మరి ఈరోజు అయితే మాకు గుంటక పాయడానికి పొలానికి అయితే వచ్చాయి ఈ ఎద్దులు. మా ఊరిలో వచ్చేసి బాడీకి అయితే రెండు వేలు ఫ్రెండ్స్. మరి మీ ఊరిలో ఎంతో కామెంట్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి కర్నూలు డిస్టిక్ పత్తికొండ మండలం కొత్తపల్లి గ్రామం. వీటి ఓనర్ వచ్చేసి శ్రీకాంత్ అన్న గారు. పొలం పక్క ఉండే ఎద్దైతే ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటిదే. మళ్ళా దండ పక్క ఉండే ఎద్దైతే డెబ్బై ఐదు వేలకు తీసుకురావడం జరిగింది యమనూరు సంతలో. సేద్యం పనులు అయితే అన్నీ చేస్తాయి ఫ్రెండ్స్. ఈ ఎద్దులు ఎలా ఉన్నాయో చూసి కామెంట్ చేయండి అన్న. అలాగే మన ఛానల్ను ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అన్న.